Repe karthika మాసంలో చివరి sanivaram, అలానే అమావాస్య కంటే ముందు రోజు కనుక మన ఇంటి ప్రధాన ద్వారానికి అంటే gummam pakkana కేవలం ఈ ఒక్క ఆకుని పెట్టండి చాలు. ఇక ఒక్క గంటలోనే మీ దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. అంతేకాదు, అదృష్టం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. karthika sanivaram అంటే చాలా పవిత్రమైనటువంటిది. అంతేకాదు, మీ దరిద్రాలను తొలగించేటటువంటిది. కనుక మీరు దరిద్ర బాధల నుండి బయటికి రావాలి అన్నా, మీ యొక్క దరిద్రం పూర్తిగా తొలగిపోవాలి అన్నా ఈ యొక్క విశేషమైనటువంటి పరిహారాన్ని మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా ఇరవై నాలుగు గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. రేపు karthika మాసంలో చివరి sanivaram రోజు, అదేవిధంగా అమావాస్య కంటే ముందు వచ్చే sanivaram రోజున ఈ పరిహారాన్ని చేయండి. మన ఇంట్లో ఎన్నో రకాల చెప్పుకోలేని కష్టాలు ఉంటాయి, తీరని బాధలు ఉంటాయి, దరిద్రాలు వెంటాడుతూ ఉంటాయి. వాటన్నింటినీ తొలగించుకోవటానికి ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటాము, ఎన్నో పూజలు చేస్తూ ఉంటాము. అయినప్పటికీ ఇంకా మన తలరాత అనేది మారట్లేదు అని ఎంతోమంది కష్టపడుతూ బాధపడుతూ ఉంటారు. అలాంటివన్నీ తొలగిపోయి జీవితంలో అదృష్టం కలిసి రావాలి అంటే ఖచ్చితంగా ఈ యొక్క చిన్న పనిని చేస్తే మన దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. gummam అనేది చాలా పవిత్రమైనటువంటిది. అలానే gummam దగ్గర చేసే ఈ పరిహారాలు మన దరిద్రాన్ని మారుస్తూ ఉంటాయి, అంటే దరిద్రాన్ని తొలగిస్తూ ఉంటాయి. మనం జీవితంలో ఎంతో కష్టపడినా కొంతమందికి ఫలితం అనేది రాదు. దరిద్రదేవి వెంటే ఉన్నట్టుగా ఉంటుంది. మనం జీవితంలో ప్రశాంతంగా జీవించాలి అన్నా, ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడాలి అన్నా, మన దరిద్రం తొలగిపోవాలి అన్నా ఖచ్చితంగా ఈ పరిహారం చేయటం వల్ల ఇవన్నీ కూడా సాధ్యమవుతాయి. karthika sanivaram అంటే సామాన్యమైనది కాదు. శనివారంతో కలిసి వచ్చినటువంటి karthika అమావాస్య కంటే ముందు రోజు. కనుక ఈ పవిత్రమైనటువంటి రోజున చేసేటటువంటి ఈ పూజలు మన దరిద్రాన్ని ఖచ్చితంగా తొలగిస్తాయి. దరిద్రమైనటువంటి జాతకులు అయినా సరే అద్భుతమైనటువంటి రాజయోగం పట్టి జీవితంలో సుఖ సంతోషాలు కలుగుతాయి. అంతేకాదు, మనం దరిద్రాలు అనేవి తొలగిపోవటానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. అయినప్పటికీ కొన్నిసార్లు మన కష్టం అనేది తొలగిపోదు. ఇలా మన కష్టం అనేది తొలగిపోనప్పుడు మన జీవితంలో ఎన్నో రకాలైనటువంటి కష్టాలను, అవమానాలను కూడా ఎదుర్కోవలసి వస్తుంది. ఇవన్నీ కూడా తొలగిపోవటానికి మనం ఎన్నో రకాల పరిహారాలు, పూజలు చేస్తూ ఉంటాము. ముఖ్యంగా చాలామందికి చెడుగాలి, నరదృష్టి వంటివి చాలా ఎదురవుతూ ఉంటాయి. ఈ నరదృష్టి, దృష్టి దోషం వల్ల మనకు అనేక రకాల సమస్యలు కూడా ఏర్పడుతూ ఉంటాయి కొన్ని సమయాలలో. ఈ సమస్యల నుండి విముక్తిని పొందటానికి మనం ఎన్నో పూజలు చేసినప్పటికీ కొన్నిసార్లు పూజలు కూడా ఫలించవు. ఎందుకంటే మనం కొన్ని తిథి, అలానే వారం, మంచి రోజు, కలిసి వచ్చిన రోజు చేస్తే వాటికి గొప్ప ఫలితం అనేది ఉంటుంది. అలా మనం కొన్నిసార్లు మంచి ఫలితం రాక అంటే రావట్లేదు అంటే ఆ రోజు తిథి బాలేదు అని గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. మరి ఇలా అన్ని రకాలుగా తిథి అన్నీ కూడా కలిసి రావాలి అన్నా, మన జీవితంలో నుండి కష్టాలు, దరిద్రాలు తొలగిపోవాలి అన్నా ఖచ్చితంగా రేపు sanivaram రోజున ఈ పరిహారం చేయండి. ముఖ్యంగా sanivaram రోజున చేసేటటువంటి పరిహారాల వల్ల శనీశ్వరుడు సంతోషిస్తారు. శని భగవంతుని యొక్క అనుగ్రహం పొందినట్లు అయితే మనకు జీవితంలో అసలు కష్టాలు అనేవి ఉండవు అని చెప్పుకోవచ్చు. మనకు జీవితంలో నుండి అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. కష్టాలు కష్టాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. దరిద్రం అనేది కూడా తొలగిపోతుంది. దరిద్ర బాధల నుండి కూడా బయటికి వస్తాము. దరిద్రాలు తొలగిపోయి, కష్టాలు అనేవి తొలగిపోయి మన జీవితం ఎప్పుడూ కూడా ప్రశాంతంగా, ప్రశాంతమైనటువంటి వాతావరణంతో నిండి ఉండాలి అంటే ఖచ్చితంగా మనం కొన్ని చిన్న చిన్న పరిహారాలు చేయవలసి ఉంటుంది. అందులో sanivaram అంటే వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టం. దానితో పాటు sanivaram రోజున విష్ణుమూర్తిని పూజించిన, అంటే కార్తీక sanivaram అంటే శివకేశవులకి అతి ప్రీతికరమైనటువంటిది కనుక పరమేశ్వరుడితో పాటు విష్ణుమూర్తిని అలానే వెంకటేశ్వర స్వామివారిని కూడా పూజించాలి. sanivaram రోజున వెంకటేశ్వర స్వామివారిని పూజిస్తే శని దోషాలు కూడా ఉండవు అనే శాస్త్రాలు చెబుతున్నాయి. అధిక అప్పుల సమస్యతో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో, అప్పులు తీరట్లేదు అని ఎవరైతే చింతిస్తూ ఉన్నారో, అది అవసరానికో లేదా అత్యవసరానికో అప్పులు చేయవలసి వస్తుంది. కానీ ఆ అప్పుని తీర్చడానికి చేతిలో ధనం ఉండట్లేదు అని చాలామంది బాధపడుతూ ఉంటారు. అలా అప్పుల సమస్య తొలగిపోయి అదృష్టం కలిసి రావాలి అంటే, అలానే అప్పులు తీరాలి అంటే ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామివారిని పూజించాలి. ఈ స్వామివారిని పూజిస్తే ఖచ్చితంగా కష్టాలు తొలగిపోతాయి. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామివారికి కలియుగ ప్రత్యక్ష దైవం అనే పేరు కూడా ఉంది. ఎలాంటి ఆపద వచ్చినా ఆపద బాంధువు అని, ఆపదలో ఆదుకుంటాడని కూడా నమ్ముతూ ఉంటాము. అలానే వెంకటేశ్వర స్వామివారికి తులసి ఆకులు అంటే చాలా ఇష్టం. కనుక రేపు అమావాస్య కంటే ముందు వస్తున్నటువంటి ఆ యొక్క sanivaram రోజున తులసి మాలను వెంకటేశ్వర స్వామివారికి సమర్పించి కర్పూర హారతిని ఇవ్వాలి. ఇలా చేసి స్వామివారి ముందు ఒక తమలపాకుని పెట్టి ఆ తమలపాకు పైన పిండి దీపాన్ని వెలిగించాలి. ఈ కార్తీక మాసంలో వెలిగించే పిండి దీపం, అందులో తమలపాకు పైన వెలిగించే పిండి దీపం వల్ల ఎలాంటి కోరికలు అయినా క్షణాల్లో తీరిపోతాయి. అందులోనూ వెంకటేశ్వర స్వామి వారికి తమలపాకు అన్న పిండి దీపం అన్నా చాలా ఇష్టం. తమలపాకు పిండి దీపంతో చేసే ఈ యొక్క పరిహారం అంటే ఈ యొక్క వెలిగించే దీపం అనేది మన జీవితంలో నుండి చీకటిని, అంధకారాన్ని తొలగిస్తుంది, మన దరిద్రాన్ని తొలగిస్తుంది. మనకు ఏవైనా జాతకరీత్యా దోషాలు ఉన్నా, గ్రహాలు అనుకూలించకపోయినా, గ్రహ దోషాలు వంటివి ఉన్నా సరే వాటి నుండి కూడా మంచి అంటే వాటి నుండి కూడా విముక్తి అనేది లభించి మంచి ఫలితం అనేది కలుగుతుంది. తద్వారా మనం జీవితంలో ఏ పని చేసినా విజయవంతం అవుతుంది. కొన్నిసార్లు మనం ఏదైనా పని మొదలు పెట్టాలి అన్నా ఏదో ఒక ఆటంకం ఎదురవుతూనే ఉంటుంది. ఒకవేళ ఎన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ వాటన్నింటినీ దాటుకొని మొదలుపెట్టినా అందులో సరిగ్గా అంటే నడవకపోవటం కానీ, అందులో సరి అయినటువంటి ఫలితం ఉండకపోవటం కానీ మనకి ఎంతో బాధని కలిగిస్తూ ఉంటుంది. అలాంటి సమస్యని కూడా తొలగించుకోవాలి అంటే sanivaram రోజున ఈ విధంగా తమలపాకు పైన పిండి దీపాన్ని వెలిగించి అందులో ఆవు నెయ్యి కానీ, విప్ప నూనె కానీ, నువ్వుల నూనెను కానీ పోసి స్వామివారికి తులసి మాలను సమర్పించి ఈ విధంగా దీపాన్ని వెలిగించాలి. అలానే కార్తీక మాసంలో చివరి sanivaram కనుక శివాలయం శివాలయంలో కానీ లేదా విష్ణుమూర్తి ఆలయంలో కానీ పిండి దీపం కానీ ఉసిరికాయ దీపం కానీ వెలిగించండి. ఇలా చేస్తే కటిక దరిద్రుడు కూడా ధనవంతునిగా మారిపోతాడు. కోట్ల అంటే కోట్లు సంపాదించేటటువంటి స్థాయికి ఎదుగుతారు. ఎంతటి దరిద్ర జాతకులు అయినా, చేతిలో చిల్లి గవ్వ లేనివారు అయినా, ఎంతటి పేదరికాన్ని అనుభవిస్తున్న వారైనా, అన అనేక రకాలైనటువంటి ఆరోగ్యపరంగా సమస్యలు ఎదుర్కొంటున్నా సరే వాటి నుండి కూడా విముక్తిని పొంది బ్రహ్మాండమైనటువంటి రాజయోగాన్ని పొందుతారు. అంతేకాదు, ఈ మాసంలో వెలిగించే దీపానికి చేసే పరిహారాలకి విపరీతమైనటువంటి పుణ్య ఫలితం అనేది వస్తుంది. కార్తీక మాసం అన్నింటికన్నా పవిత్రమైనటువంటి మాసం. అలాంటి కార్తీక మాసంలో అమావాస్య కంటే ముందు, అలానే కార్తీక మాసంలో చివరి sanivaram కనుక తప్పకుండా ఈ విధంగా చేయండి. ముఖ్యంగా ఈ sanivaram రోజున పేదవారికి అన్నం దానం చేసిన, డబ్బులు దానం చేసినా, వస్త్రాలు దానం చేసినా సరే మనపై ఉండేటటువంటి గ్రహాల యొక్క దుష్ప్రభావాలు తొలగిపోతాయి. గ్రహాల యొక్క దోషాలను తొలగించుకోవటానికి ఈ కార్తీక మాసంలో దాన ధర్మాలు చాలా అవసరం. దాన ధర్మాలు చేయటం వల్ల గ్రహాల యొక్క చెడు ప్రభావం తొలగిపోతుంది, గ్రహాల దోషాలు తొలగిపోతాయి. గ్రహ దోషాలు తొలగిపోయి గ్రహాలన్నీ కూడా మనకు అనుకూలంగా ఉంటాయి. అందువల్ల మనం ఏది సాధించాలనుకుంటున్నామో దానిని అద్భుతంగా సాధించవచ్చు. ఖచ్చితంగా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. అంతేకాదు మనకు ఎలాంటి కష్టాలు ఉన్నా తొలగిపోతాయి. అదేవిధంగా మన gummam అనేది చాలా పవిత్రమైనటువంటిది. మన ఇంట్లోకి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా ఇంటి ప్రధాన ద్వారం నుండే వస్తుంది. కనుక ప్రధాన ద్వారాన్ని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా ప్రధాన ద్వారానికి ఎడమ వైపున సంధ్యా సమయంలో దీపాన్ని వెలిగించి గుమ్మాన్ని శుభ్రపరచుకోవాలి. పొరపాటున కూడా గుమ్మానికి ఎదురుగుండా చెప్పులను విడవకూడదు, చీపిరలను పెట్టకూడదు. ఇలా చేస్తే గనక శనీశ్వరునికి ఆగ్రహం వస్తుంది. అందువల్ల ఇంట్లోకి లక్ష్మీదేవి కాకుండా జ్యేష్ఠాదేవి వస్తుంది. ఇల్లు ఎప్పుడూ పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉంటే ఆ ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉండమన్నా ఉండదు. అంటే ఇంటిని ఎప్పుడూ కూడా ఇంటి ప్రధాన ద్వారం, ఎందుకంటే ప్రధాన ద్వారం నుండి ఏదైనా వస్తుంది కనుక ప్రధాన ద్వారాన్ని ఎప్పుడూ మంచి సువాసన భరితంగా ఉంచుకోవాలి, పరిశుభ్రంగా ఉంచుకోవాలి. కార్తీక sanivaram అంటే సామాన్యమైనది కాదు, చాలా పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున gummam pakkana అంటే కార్తీక sanivaram రోజున gummam pakkana ఈ ఒక్క ఆకుని pedite ఖచ్చితంగా మీ దశ మారిపోతుంది. రాత్రికి రాత్రే ధనవంతులుగా మారే అవకాశం కూడా ఉంటుంది. మనం ఎన్నో వింటూనే ఉంటాము, రాత్రికి రాత్రే వారి దశ మారిపోయింది అని, వారు ధనవంతులుగా మారాలు మారారు అని కూడా మనం వింటూనే ఉంటాం కదా. ఎందుకంటే ఎప్పుడైతే మనపై గ్రహాల యొక్క చెడు ప్రభావం తొలగిపోయి గ్రహాలు అనుకూలించి లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు సకల దేవతల అనుగ్రహాన్ని పొందుతామో అప్పుడు మనకు ఏ విధంగా ఎలా మన తలరాత మారుతుందో తెలియదు. ఏ రాత్రికి మన దరిద్రం తొలగిపోతుందో అప్పుడే మనకు వెంటనే అవకాశాలు, అద్భుతమైనటువంటి అవకాశాలు మనల్ని వెతుక్కుంటూ వస్తాయి, మన ఇంటి తలుపుని తడతాయి. అలా ఎప్పుడైతే మన చెడుని తొలగించుకుంటామో అప్పుడు మన జీవితంలో నుండి కష్టాలు అనేవి తొలగిపోయి దరిద్రం తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో డబ్బుని సంపాదిస్తూ ఉంటాము. ఈ రోజుల్లో డబ్బు చాలా ముఖ్యమైనటువంటిది. డబ్బు లేని వారికి సమాజంలో మంచి పేరు ప్రతిష్ట కరువైపోతుంది. డబ్బు చాలా ముఖ్యమైనటువంటిది, చాలా అవసరమైనటువంటిది. కనుక ఆ డబ్బు అనేది చాలా పవిత్రమైనటువంటిది. డబ్బు చేతిలో నిలవాలి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటేనే తప్ప dabbu అనేది చేతిలో నిలవదు. మరి అలా మనకు సకల దేవతల అనుగ్రహం కలగాలి అన్నా, ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉండాలి అన్నా, ఏ అంటే ఇంట్లో ఉండే వ్యక్తులు ఏ పని చేసినా అద్భుతమైన విజయాలు పొందాలి అన్నా ఖచ్చితంగా మనం ఈ యొక్క పరిహారాలు అనేవి చేయవలసిందే. అయితే మరి gummam pakkana ఏది పెట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. మనకు శాస్త్రాల ప్రకారం కొన్ని రకాల చెట్లు లక్ష్మీప్రదమైనటువంటివిగా పరిగణించబడతాయి. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి చెట్లుగా పరిగణించబడతాయి. అందులో మందారం చెట్టు కూడా ఒకటి. మందారం ఆకులు గణపతికి, లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. అలాంటి మందారం చెట్టు ఆకుని గుమ్మానికి ఎడమ వైపున పెట్టాలి. మందారం చెట్టు ఆకుపైన కొద్దిగా రాళ్ల ఉప్పుని పోసి ఆ ఉప్పు పైన ఒక నిమ్మకాయను కట్ చేసి పెట్టాలి. ఇలా చేస్తే మన ఇంట్లోకి శనీశ్వరుడు రాడు. అంతేకాదు గ్రహాలు కూడా అనుకూలిస్తాయి, గ్రహాలు శాంతింపబడతాయి, ఇంట్లోకి చెడు గాలి రాకుండా కాపాడుతుంది. దొడ్డు ఉప్పు లక్ష్మీదేవికి చాలా ఇష్టం, నిమ్మకాయ దుర్గామాతకి చాలా ఇష్టం, మందారం ఆకు సకల దేవతలకు చాలా ఇష్టం. అందులో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. చెడుని ఆకర్షించుకోవటానికి కూడా చాలా ముందుంటుంది. కనుక మందారం ఆకు పైన ఉప్పుని పోసి గుమ్మానికి ఎడమ వైపున నిమ్మకాయను పెట్టి దానికి అంటే దానిని అలానే వదిలివేయాలి. ఇక దానిని మరుసటి రోజు తీసి ఎవరు తొక్కని అంటే ఆదివారం రోజున తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా మన దరిద్రాలు అన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. దరిద్రమైనటువంటి జాతకులు కూడా అదృష్ట అదృష్టవంతులుగా మారిపోతారు. కటిక దరిద్రాలు సైతం తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.